శుభదినమని చెప్పుకోగలుగుతున్నామంటే మన రాజ్యాంగ దినోత్సవంగా దేశవ్యాప్తంగా ఈరోజు మనము పండగ చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ భావం ఉండాలని, వ్యక్తికి అవకాశము ప్రతి ఒక్కరికి కల్పించి తన స్వేచ్ఛను కాపాడుకునే విధంగా ఆ రోజు రాజ్యాంగం రాసి ప్రతి ఒక్కరూ సమాజంలో గౌరవంగా తిరగడానికి వెసులుబాటు కల్పించిన నేత మన డాక్టర్ అంబేద్కర్ గారు అనేసి ఈ ప్రముఖంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గంలోనే ప్రతి మండలంలోనూ ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా మేమందరము కలిసికట్టుగా ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉండే విధంగా అందరికీ ఐక్యత భావంతో చూడాలని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తిరగాలని మనకు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరికి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. వ్యక్తులు అనేది ముఖ్యము. ప్రతి ఒక్కరము స్వేచ్ఛగా తిరగాలి. ఐక్యత భావంతో మనము మన గ్రామానికి, మన ప్రజలకి, అదేవిధంగా మన రాష్ట్రానికి కానీ మంచి చేసే విధంగా అడుగులు వేయాలని, అదేవిధంగా మా అన్నగారు చెప్పినట్లు ఎవరు చేయని విధంగా మన విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిన తర్వాత ఓర్వలేక అంత మంచి ఘనత చేసిన వ్యక్తి పేరుగాని తొలగించడానికి దుష్టశక్తులు ఏ విధంగా చేశాయో మనమందరూ కళ్ళ ద్వారా, మీడియా ద్వారా చూసాం. కాబట్టి ఇది మంచి సంస్కారం కాదు. ప్రతి ఒక్కరిని మనం గౌరవించుకుందాం. మాటలు ఒకరి మీద ఒకరి దూషించడం వల్ల ఉపయోగం లేదు. కలిసికట్టుగా పనిచేస్తే పోయేదేముందనేసి ఈ సభముఖంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజల సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మెసేజ్ పంపించినటువంటి రోజు ఈరోజు. అదేంటంటే కులమత భేద పేద ధనిక వర్గాలు తేడా లేకోకుండా అందరూ సమానంగా బ్రతకాలి, జీవించాలని ఒక గొప్ప మెసేజ్ రాసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి రాజ్యాంగాన్ని ఈరోజు ప్రవేశపెట్టారు. కనుక ఆయన దినోత్సవాన్ని ఈరోజు మేము కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరము జరుపుకుంటున్నాము. కనుక ప్రతి సంవత్సరము ఇంకా ఈ దినోత్సవాన్ని ఇంకా గొప్పగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
సృష్టికర్త అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మన కదిరి నియోజకవర్గం బస్టాండ్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులు అర్పించడం జరిగినది వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఈరోజు 70 సంవత్సరాలు పూర్తి చేసుకొని రాజ్యాంగం మనకు వచ్చి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు రాష్ట్రంలో అంతలెక్కల వైఎస్ఆర్ పార్టీ పూలమాలేసి నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరికీ ఈరోజు దేశంలో అందరూ హాయిగా ఉన్నారంటే మనం అంబేద్కర్ గారికి ఎన్ని చేసినా కూడా తక్కువే. అందువల్ల ప్రతి సంవత్సరము ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇంతటితో నాకు అవకాశం.
మాట్లాడ మాట్లాడు ఇంకా.
ఎవరన్నారు ఇంకా? కృష్ణ, ఏమన్నా మాట్లాడు.
ఇదో కిషన్ కిషన్
ఇది మైక్.
ఓకే.
అందరి.
రాజ్యాంగ దినోత్సవంని పురస్కరించుకుని మన అధినేత వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద వచ్చి ఆయనకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు కావస్తుంది కాబట్టి మనము ఇంత పెద్ద స్వాతంత్రంగా బతుకుతున్నాము, ఇంత పెద్ద దేశంలో స్వాతంత్రంగా బతుకుతున్నామంటే మన రూపకర్త బిఆర్ అంబేద్కర్ గారి చలువే అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈయనకే ఈ రాష్ట్రంలో సురక్షితం లేదు అని చెప్పేసి ఒకటి తెలియజేస్తున్నాము. ఎందుకంటే మొన్నటికి మొన్న విజయవాడలో ఆయన విగ్రహాన్నే ఆయన కూలగొట్టే దుష్కర్మలు పోయినారని చెప్పేసి పేపర్లలో వచ్చింది. ఇదంతా చర్యలు, దానికి మన గవర్నమెంట్ ఏం చేసింది, వాళ్ళపైన ఏం చర్యలు తీసుకుంది అనేది కూడా ఇంతవరకు ఏమీ తెలియదు. ఇప్పుడు మన రాజ్యాంగం ఏం పాటిస్తుంది మన ఇప్పుడు ఉండే గవర్నమెంట్ అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాము. ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి, ప్రతి ఒక్కరి మీద లేనిపోని ఆంక్షలు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు. ప్రజలంతా చూస్తున్నారు, ఇవన్నీ ప్రజలంతా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో దీనికి జవాబు చెబుతారు ప్రజలే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులంతా వచ్చి భారత రాజ్యాంగ నిర్మాత శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు పార్టీ తరఫున వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఇప్పటికీ ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోబట్టి దాదాపుగా 70 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. 1945వ సంవత్సరంలో మనకు స్వాతంత్రం సిద్ధిస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం కనుగొని మనకంటూ మన దేశానికంటూ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత, మన స్వాతంత్రాన్ని వచ్చిన తర్వాత మన దేశాన్ని పరిపాలించడానికి ఒక పుస్తకం అంటూ ఉండాలని చెప్పేసి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఆ కమిటీలో కూడా దాదాపుగా సభ్యులు కూడా 389 మంది సభ్యులతో మొట్టమొదటిసారిగా ఒక రాజ్యాంగ కమిటీని అంటే డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ దేశ విభజన తర్వాత 299 సభ్యులకు కుదించడం జరిగింది. ఈ రాజ్యాంగ ఏదైతే డ్రాఫ్టింగ్ కమిటీ ఉందో ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది. ఆయన యొక్క ఆధ్వర్యంలో, తర్వాత జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ తదితర నాయకుల యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ రాజ్యాంగం అన్నటువంటిది రూపుదిద్దుకుంది. ఈ విధంగా రూపుదిద్దుకొని ఒక ముసాయిదాను ఇవ్వడం జరిగింది. ఆ ముసాయిదాను కూడా కరెక్ట్ చేసి 1949వ సంవత్సరం నవంబర్ నెల 26వ తారీఖు రోజు ఈ రాజ్యాంగం బాగుంది, ఈ రాజ్యాంగం మనకు వచ్చేసిందని చాలా హ్యాపీగా ఉంటుంది, ఇదైతే మనకు స్వేచ్ఛా స్వాతంత్రాలను ఇస్తుంది, భారతదేశంలో ఏం జరగాలన్నా ఎలా జరగాలన్నా మనకి ఇది మంచిది అని చెప్పేసి ఈరోజు అది ఆమోదం పొందినటువంటి రోజు అనమాట. కాబట్టి ఈ రోజున వచ్చేసిందను రాజ్యాంగ దినోత్సవం అని చెప్పేసి అంటారు. ఇంతకు మునుపు దీన్ని కేవలం లాడేగా మాత్రమే పిలుచుకునేవారు. 2015వ సంవత్సరంలో మన మోదీ గారి ప్రభుత్వము దీన్ని సంవిధాన్ దివాస్ అంటే రాజ్యాంగ దినోత్సవంగా ఇది కేవలం మొత్తం భారతీయ మొత్తం అందరూ కూడా ఈ రోజును రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి నేను మన 2015లో మన మోదీ గారి ప్రభుత్వం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవం ఎలాగాను అలాగే స్వాతంత్ర దినోత్సవాన్ని ఆగస్టు 15 ఏ విధంగా జరుపుకుంటాము, గణతంత్ర దినోత్సవాన్ని జనవరి 26 ఏ విధంగా జరుపుకుంటాము, అలాగనే రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా నవంబర్ 26వ తారీఖు అంటే ఈ రోజు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ నవంబర్ 26వ తారీఖు కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటిది, ప్రతి ఒక్కరూ ఇది జరుపుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇంకా పోతే ప్రపంచంలోకెల్లా అన్ని రాజ్యాంగంలోకెల్లా అత్యంత పెద్దదైనటువంటి రాజ్యాంగం ఎక్కడైనా ఉంది అంటే అది కేవలం భారత రాజ్యాంగం అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. ఈరోజు ఈ విధంగా స్వేచ్ఛగా స్వతంత్రంగా మనం మాట్లాడుతున్నాము, మనం తిరుగుతున్నాము అని చెప్పేసి అంటే అది కేవలం ఆ భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కే అని చెప్పేసి చేసుకో. హిందువులు చూస్తే గీత, తర్వాత ముస్లిమ్స్ చూస్తే ఖురాన్, తర్వాత ఇంకా మా ఈ క్రిస్టియన్స్ చూస్తే బైబిల్. ఆ విధంగా కులాల పాతికను కాకోకుండా ఫస్ట్లో ప్రీమబుల్లోనే రాజ్యాంగంలో we the people of India, we the people of India అంటే భారతదేశ ప్రజలంతా కలిసి. కాబట్టి ఇది కులాలకు మతాలకు సంబంధించినటువంటి రాజ్యాంగం కాదు, మొత్తం దేశానికి అన్ని కులాలకు అన్ని మతాలకు సంబంధించినటువంటి రాజ్యాంగం ఏదైనా ఉందంటే ఒక భారత రాజ్యాంగం ఒక్కటే అని చెప్పేసి నేను ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఈ రాజ్యాంగం అప్పటికి 395 ఆర్టికల్స్తో 8 షెడ్యూల్స్తో తయారయ్యి ఇప్పుడు కూడా ఏమి చీమ చిటుకున్నా కానీ రాజ్యాంగాన్ని వెరిఫై చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. రాజ్యాంగాన్ని అతిక్రమించి పోయేయడానికి ఏ కూడా ఒక్కటే ఒక ఇంచు కూడా కదలడానికి కూడా అవకాశం లేదు. ఏదన్నా ఉంటే కొన్ని సభల యొక్క ఆమోదంతోనే అమెండ్మెంట్ కూడా చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఇక్కడ కేవలం రాజ్యాంగం అన్నటువంటిది కాకుండా అది తయారు చేయడానికి మహా మహా ఉద్దండులు, అందులో నిష్ణాతులు వివిధ దేశాల నుండి మనము రాజ్యాంగ ప్రతులను తీసుకునేసేసి ఈ పెద్ద రాజ్యాంగాన్ని మనము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు కూడా మనకు అత్యంత గణనీయమైనటువంటి దినోత్సవం, అత్యంత ముఖ్యమైనటువంటి దినోత్సవం అని చెప్పేసి ఈ సభామూలకంగా నేను తెలియజేస్తున్నాను. పార్టీ ఆదేశానుసారం పిలుపు పిలవగానే ఇక్కడికి వచ్చి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించినటువంటి ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి కుటుంబ సభ్యునికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you ఉన్నలా. జై జగన్.